మహాలయ అమావాస్యను పురస్కరించుకుని పితృదేవతల ఆత్మలను సంతృప్తిపరిచే విధంగా దక్షిణ కాశీగా భాసిల్లుతున్న శ్రీకాళహస్తి స్వర్ణముఖి నదిలో పలువురు పిండ ప్రదానాలు, తర్పణాలు వదిలే కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. స్వర్ణముఖి నది పుష్కరిణి ఘాట్లో పిండ ప్రదానం చేసే వారితో కిటకిటలాడింది. పితృదేవతలను సంతృప్తిపరచడానికి మహాలయ పక్షాలు ఎంతో పవిత్రమైనదని, మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు పూజలు జరిపితే వారి ఆత్మ శాంతించి వంశాభివృద్ధి జరుగుతుందని వేద పండితులు ప్రకాశం పంతులు తెలిపారు. మహాలయ పక్షంలో పితృదేవతలకు పూజలు నిర్వహించి పిండ ప్రదానం చేసి తర్పణాలు వదిలితే వారి ఆత్మలు శాంతించి సత్యలోకాలకు వెళతాయని హిందూ సంప్రదాయంలో విశ్వాసం. మహాలయ పక్షాల్లో చివరి రోజైన మహాలయ అమావాస్య పర్వదినాన అధిక మంది తమ తమ పితృదేవతలకు పిండ ప్రదానం చేసి తర్పణాలు వదిలి ఆత్మలు శాంతించే విధంగా పూజలు జరుపుతారు. ఆదివారం మహాలయ అమావాస్య కావడంతో శ్రీకాళహస్తి స్వర్ణముఖి నది ఒడ్డున పితృదేవతలకు పిండ ప్రదానం చేసి తర్పణాలు వదిలే కార్యక్రమాన్ని నిర్వహించడానికి అధిక సంఖ్యలో స్థానికులతో పాటు వివిధ ప్రాంతాల నుంచి పలువురు విచ్చేశారు. దీంతో స్వర్ణముఖి నది ఒడ్డు జనసంద్రంగా మారింది. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నదిలో మహాలయ అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని పితృదేవతలను సంతృప్తి చెందే విధంగా పిండ ప్రదానాలు చేసి తర్పణాలు వదిలే కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక అర్చకుల ఆధ్వర్యంలో స్థానికులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వారు తమ తమ పితృదేవతలకు సంప్రదాయ పద్ధతిలో శాస్త్రోక్తంగా పిండ ప్రదానాలు చేసి స్వర్ణముఖి నదిలో తర్పణాలు వదిలిపెట్టారు. ఈ సందర్భంగా బ్రాహ్మణులకు పలువురు దాన ధర్మాలు చేశారు. వేద పండితులు సింగరాజు ప్రకాశం పంతులు మాట్లాడుతూ మహాలయ అమావాస్య పక్షాలు పితృదేవతల పూజలకు ఎంతో ప్రధానమైనవని, మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను సంతృప్తిపరిచే విధంగా పిండ ప్రదానం చేసి తర్పణాలు వదలడం మూలంగా పితృదేవతల ఆత్మలు శాంతించి వంశాభివృద్ధికి ఆశీర్వాదం చేస్తారని అన్నారు.
ఓం నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి రోజు. అజీవ పితరులుగా ఉన్న వాళ్ళందరూ కూడా పితృదేవతలకి ప్రతి సంవత్సరము కూడా శ్రాద్ధాది కర్మలు చేయలేని వారు కనీసం ఈ మహాలయ అమావాస్యనైనా కూడా పితృదేవతలందరికీ కూడా తర్పణము చేయదగిన వారు చక్కగా శ్రాద్ధము చేసిన ఎడల ఎంతో మహత్తరమైనటువంటి ఫలితం లభిస్తుంది. పితృదేవతలందరూ కూడా ఎంతో సంతసిస్తారు. అదేవిధంగా కనీసము శ్రాద్ధాది కర్మలు చేసి భోజనాది ఇత్యాదులు చేయలేని వారు బ్రాహ్మణులకి యథాశక్తిగా స్వయంపక దానం ఇచ్చి తప్పనిసరిగా తిలతర్పణం అనేది ఆచరించుట చాలా శ్రేయస్కరము.
ఈ యొక్క తిలదర్పణము ఇత్యాది కర్మలు చేసిన యెడల పితృదేవతలందరూ కూడా ఎంతో తరిస్తారు.
బాగుంటారా సార్? సార్ నైవేద్యాలు ఇక్కడ గేట్లు ఆపినారు సార్, వెయిట్ చేస్తున్నారు సార్.
అటువంటి ఈ మహాలయ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా పితృకార్యం, పితృయజ్ఞం అనేది తప్పగా ఆచరించవలసిన రోజు.
సార్ పంపిస్తాను సార్. సార్ దక్షిణాపతి పెట్టున్నారు సార్ సార్ని.
అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పితృకార్యాలని కూడా ఆచరించి, అదేవిధంగా దక్షిణ కైలాసంగా భావించిన శ్రీకాళహస్తి క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించి స్వామి అమ్మవారికి పరిపూర్ణ అనుగ్రహాలు, అదేవిధంగా మీ యొక్క పితృదేవతలకు పరిపూర్ణ అనుగ్రహం పొందుదురుగాక అని తెలియజేస్తూ.
దక్షిణాపతి స్వామి దగ్గర తీసుకొస్తాం సార్.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇవాళ భాద్రపద మాసం బహుళ అమావాస్య రోజున మనం మహాలయ అమావాస్యగా జరుపుకుంటూ ఉంటాం. భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి ఈ 15 రోజుల పాటు ఈ పితృదేవతలకందరూ కూడా వాళ్ళ తృప్తి కోసం మనకు దగ్గరగా ఉండే నదిలో కానీ సముద్రాల దగ్గర కానీ వాళ్ళు పితృలోకాల్లో ఉండేందుకు, మన వంశాలన్నీ కూడా బాగా క్షేమంగా ఉండేందుకు వాళ్ళకి తర్పణాలు, పిండ ప్రదానం లాంటివి చేస్తూ ఉంటాం. మనం వాళ్ళు చనిపోయిన తిథిలో తర్పణాలు, పిండ ప్రదానం చేయలేని సందర్భంలో ఈ 15 రోజుల పాటు ఆ తిథిని మనం ఎంచుకొని ఏదో ఒక తిథి రోజు వాళ్ళకి మనం తర్పణం, పిండ ప్రదానం చేస్తూ ఉండడం మన సాంప్రదాయంగా కొనసాగుతుంది. పైగా మనకు పెద్దవాళ్ళు చెప్పింది ఏమిటంటే, మహాలయ అమావాస్య రోజు ఎవరైతే పితృదేవతలు తృప్తి కోసం, ప్రీతి కోసం ఈ తర్పణాలు, పిండ ప్రదానం చేస్తారో వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, వంశాభివృద్ధి అన్నీ కూడా జరుగుతాయని చెప్పి చెప్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాలయ అమావాస్య రోజు కేవలం పితృదేవతల కోసం మాత్రమే కేటాయించి వాళ్ళ తృప్తి కోసం, పితృదేవతల కోసం తర్పణము, పిండ ప్రదానం చేస్తూ అందరూ కూడా వాళ్ళని తృప్తిపరచాలని కోరుకుంటూ ఉన్నాం.